ZB9NEWS స్వాగతం. ఎందరో త్యాగధనుల ఫలితమే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అని RG1 GM Lalit Kumar అన్నారు. సోమవారం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిఎం ఆఫీస్ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. సాంస్కృతిక కళాకారులతో, ఒగ్గు కళాకారులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలలో భాగంగా జాతీయ పతాక ఆవిష్కరణ, జిఎం ఆఫీస్ నుండి చౌరస్తా జిఎం కార్యాలయం వరకు తెలంగాణ రన్ నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా జిఎం లలిత్ కుమార్ కార్మికులకు, పారిశ్రామిక ప్రాంత ప్రజలకు, ప్రభావిత గ్రామాల ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగరేణి వివిధ విభాగాల అధికారులు, సేవా సమితి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ సేవ శ్రీమతి అనితా లలిత్ కుమార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్లు జోహార్లు.
ఇట్లా పట్టుకున్నాడు.
లేడీస్ క్లబ్స్ టీం అంతా.
అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను RG1 ఏరియాలో గోదావరిఖనిలో జిఎం ఆఫీస్లోను, సాయంత్రము ప్రకాశం మన సాయంత్రం జవహర్, అట్లనే సాయంత్రము జవహర్ నగర్ స్టేడియంలో కూడా అంగరంగ వైభవంగా అందరూ కార్మికులు, కార్మికుల కుటుంబాలు, అన్ని కార్మిక నాయకులు, అట్లనే చుట్టుపక్కల ప్రాంత ప్రజల సమక్షంలో అద్భుతంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇటు ఒగ్గు కళాకారులతోని, ఇటు డప్పులతోని, వివిధ రకాలైన మన తెలంగాణకు సంబంధించిన కోలాటము, ఇట్లాంటి వివిధ కార్యక్రమాలతోని చేసుకుంటున్నాము. అలానే సాయంత్రము ఇది ఈ యొక్క తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. దీని అన్నిటికీ అందరూ వచ్చి ఇందులో భాగమై మన తెలంగాణ 60 ఏండ్ల కృషి తర్వాత వచ్చిన తెలంగాణ, ఈ 4 కోట్ల యొక్క తెలంగాణ గొంతుకలను మనందరి గొంతుకలతో కలిపి దీనిలో మీరందరూ కూడా పాల్పంచుకొని ఈ యొక్క ఉత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. ఇది కాకుండా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద ప్రతి ఒక్క సింగరేణి ఉద్యోగికి, వారి కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సింగరేణి, జై జై సింగరేణి.